జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మరి కేటీఆర్, కేసీఆర్, జగదీశ్వర్ రెడ్డి గారి శాసనసభ్యుల దిష్టి బొమ్మలు దగ్ధం చేయడానికి గల కారణం, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి సభాధిపతిని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న తీరును మేము మండల కాంగ్రెస్ పక్షాన, అన్ని సంఘాల పక్షాన మేము వ్యతిరేకిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా, మీకు ఎప్పుడైతే ప్రభుత్వం చేతుల నుంచి జారిపోయిందో, మతి దొబ్బింది, మైండ్ బ్లాక్ అయింది, మీకు దిమ్మ తిరిగి మొన్నటిదాకా సార్ గేటు దాటి బయటకు రాలేడు. ఈయనే ఫస్టే వాగ్దానం చేసుకున్నాడు, సిరిసిల్లలో నేను 2-3 రోజులు పలానా టైం, పలానా టైం వస్తా అని చెప్పి వాగ్దానం చేసుకుంటే, ఆ 2-3 రోజులైనా వచ్చి మాకు పని చేస్తాడేమో అని ఆయన ఓట్లేసి గెలిపించారు మా వాళ్ళు. అట్లా కూడా దిక్కులేదు ఇటు వచ్చేందుకు. చాలాసార్లు చెప్పినాం, ఈ అనుచిత వ్యాఖ్యలు చేసుడు బంద్ చేసుకోరని చెప్పుడు. మీకు శరమామూలు అయిపోయింది సన్నాసులారా, ఏడవన్నారు. ఇంకొకసారి దళితుల మీద కానీ, బడుగు బలహీన వర్గాల మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే లేదు. లాగులలో తొండలు దొరగొట్టి పొట్టు పొట్టు చంపే రోజులు ముంగట ఉన్నాయి. చావో రేవో తేల్చుకుంటాము. మా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తూ దేశంలోనే ఎక్కడ లేని విధంగా కులగణన చేపట్టి అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తున్న తరుణంలో మీకు ఏం ఆలోచన లేకుండా, చిత్తశుద్ధి లేకుండా, సోయి లేకుండా మాట్లాడే విషయాన్ని రాష్ట్ర ప్రజలు మొత్తం గమనిస్తుర్రు. రాబోయే రోజుల్లో మీకు మాత్రం పుట్టగతులు ఉండయి. వాస్తవం గుర్తు తెచ్చుకోండి. మీరు శాసనసభ్యులుగా ఉండే అర్హత లేదు. బేషరతుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. జగదీశ్వర్ రెడ్డి గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, వాళ్ళు ప్రాథమిక శాసనసభ పక్ష వాళ్ళ సభ్యత్వాన్ని వెంటనే మీరు రాజీనామాలు సమర్పించాలి. లేకపోతే మా సోదరుడు ఇంతకు ముందు చెప్పినట్టు మీ ఇంటి ముందలో, పార్టీ భవనం ముంగల్లో సావు డప్పులు కొడతాయి, మీ శవయాత్రలు మొదలవుతాయి. రాష్ట్రంలో ఎక్కడికి పోయినా మిమ్మల్ని తిరగలిగే పరిస్థితులు ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజులలో ఎక్కడ కూడా మహిళలకు కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ, అన్ని వర్గాలకు పెద్దపీట వేసేటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సమసూచితగా, సమాలోచనగా నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీరు కించపరచాలి. ఏదన్నా ఒకటి దొంగసాకు చేష్టలు చేసి ఇలా చేయాలని మీరు చూస్తుర్రు. ఇది కరెక్ట్ కాదు. ఖబర్దార్ బిడ్డ, జాగ్రత్త. జై కాంగ్రెస్.